మనం ఇప్పుడు ఈ వీడియోలో కన్యారాశి వారికి జూన్ నెల ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా రవి ఫలితాలు. మొదటి పదిహేను రోజులు తొమ్మిదవ స్థానంలోను, తర్వాత పదిహేను రోజులు అంటే పదహారు నుంచి ముప్పై వరకు పదవ స్థానంలో సంచరిస్తున్నాడు. అయితే రవి భాగ్యస్థానంలో సంచరిస్తున్నప్పుడు అంత శుభ ఫలితాలు కలిగే కలగజేయడు. తొమ్మిదవ స్థానంలో సంచరించే రవి వలన ఏ సంబంధం లేకుండా గొడవలు కావడము, ధనం ఖర్చు కావడము, చేసిన ఇంతకుముందున్న పుణ్యం అనేది తగ్గిపోవడము, మనోవిచారాలు కలగడము, ధననాశనము, విచారం కలుగుతాయి. అపాయాలు, పెద్దలతో విరోధాలు, అవమానాలు, బంధు విరోధాలు కలుగుతాయి. తర్వాత రెండవ పదిహేను రోజులు అంటే రెండవ సగం పదహారు నుంచి ముప్పై రోజుల్లో పదవ స్థానంలో సంచారం వల్ల శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అవి ఏమిటంటే ధనలాభం అనేది కలుగుతుంది, మంచి ఆరోగ్యం అనేది చేకూరుతుంది, బంధుమిత్రులను కలుసుకోవడం, పెద్దలతో సంభాషించడం, మంచి సౌఖ్యము, అనుకున్న పనులు పూర్తి కావడము, ప్రభుత్వ పథకాలు అందుకోవడం, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆర్థిక సహాయం లభించడము, వ్యాపార అభివృద్ధి కలగడము, ఉద్యోగంలో ఉన్నతి వంటి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. కర్కట రాశి వారికి మొదటి ఏడు రోజులు జూన్ ఒకటి నుంచి ఏడు వరకు లాభస్థానంలోను, దాని తర్వాత ఎనిమిది నుంచి ముప్పై వరకు వ్యయస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. అయితే ఈ రెండు స్థానాల్లో కూడా అంత శుభ ఫలితాలనే కలుగు. అంటే లాభస్థానం శుభ శుభస్థానమే కదా అనుకున్న సందర్భంలో కర్కాటకం అనేది కుజుడికి నీచ స్థానం కాబట్టి అంత శుభ ఫలితాలు అనేవి కలగవు. అవేమిటంటే ఇంతకుముందున్న కొంచెం అనారోగ్య సమస్యలు కొంచెం అనేవి తగ్గిముఖం పడతాయి. ధన వస్త్ర లాభాలు కలుగుతాయి. కొన్ని పనులు మాత్రం పూర్తి చేస్తారు. భూలాభం అనేది కలుగుతుంది. తర్వాత పన్నెండవ రాశిలో సంచరిస్తున్నప్పుడు ఇది మిత్రక్షేత్రం కావడం వల్ల ఆ నష్టాలు, ఇబ్బందులు ఉంటాయి. అవి కూడా కొంచెం తక్కువగానే ఉంటాయి. విదేశాలకు వెళ్ళడము, రోగాల బారిన పడడము, బంధుమిత్రులతో గొడవ గొడవ గొడవలు జరగడము, శారీరక పీడ, అనేక రకాల ఖర్చులు, స్త్రీలతో విరోధాలు జరగడం అంటే జరుగుతాయి. అంటే ఈ స్థానంలో ఈ రాశి వారికి కుజుడు సామాన్యమైన ఫలితాలు ఇస్తాడు. అంటే అంత భయపడాల్సిన ఫలితం పని అయితే లేదు, మామూలుగా ఫలితాలు అనేవి ఉంటాయి. అంత ఈ రెండు స్థానాల్లో సంచరించిన కుజుడు అంతగా చెడు ఫలితాలు అనేవి కలగజేయడు. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. బుధుడు ఏడవ తారీఖు నుంచి ఇరవై రెండు వరకు పదవ స్థానంలోను, ఇరవై మూడు నుంచి ముప్పై వరకు లాభస్థానంలో సంచరించడం వల్ల శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అయితే ఈ మాసంలో బుధుడు మొదటి ఆరు రోజులు తప్పితే మిగిలిన ఇరవై నాలుగు రోజులు శుభఫలదాత. వ్యాపారంలో అభివృద్ధి అనేది కలుగుతుంది, ఉద్యోగంలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది, వృత్తులలో రాణింపు అనేది కనిపిస్తుంది. తన ప్రసంగాల ద్వారా ఇతరులను మెప్పిస్తారు. పత్రికా రంగం, కమ్యూనికేషన్ రంగంలో వారికి మంచి ఫలితాలు అనేవి కనిపిస్తాయి. విద్యాభివృద్ధి అనేది కలుగుతుంది, మంచి ఆరోగ్యం అనేది చేకూరుతుంది, సంతోషంగా ఉంటారు, సంతాన సౌఖ్యాన్ని పొందుతారు, సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కానీ పదవ స్థానంలో శుభ ఫలితాలు ఇచ్చే సందర్భంలో పదవ స్థానానికి వేదస్థానం మీనంలో శని యొక్క వేద వలన మరియు పదకొండవ స్థానంలో శుభ ఫలితాలు కలిగే సందర్భంలో పదకొండవ స్థానానికి వేదస్థానం పన్నెండులో కేతు యొక్క సంచారం వల్ల ఆ మరీ అంతగా ఆశించిన శుభ ఫలితాలు అనేవి రావు. కొంచెం కొంత మా యొక్క శుభ ఫలితాలు తగ్గే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు. కన్యారాశి వారి గురుడు దశమ భావంలో సంచరిస్తున్నాడు. పదవ ఇంట సంచరించే గురుడు అంతగా శుభ ఫలితాలను కలగజేయడు. అవేమిటంటే ధననాశనము, ధాన్యనాశనము. అంటే వస్తువులు కానీ నాశనం కావడం, డబ్బులు ఖర్చు కావడం, వృధాగా సంచారం చేయడం అంటే వృధాగా ప్రయాణాలు చేయడము, భయము, తన వారితో తోనూ బంధువులతోనూ గొడవలు కావడము, తన వారికి దూరం కావడము, అధికారాన్ని పదవిని కోల్పోవలసి రావడము, మిత్రులతో విరోధాలు ఏర్పడము ఇలాంటివి జరుగుతాయి. ఇతరులతో సంభాషించే సందర్భంలో అంటే మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త అనేది చాలా అవసరం. ఆ ధనాన్ని జాగ్రత్తగా ఖర్చు చేయాలి. ఆస్తులను కానీ గృహాన్ని కానీ వాహనాలు కానీ కొనడం లాంటివి కొంత వాయిదా వేసుకుంటే చాలా మంచిది. దాని తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు.
కన్యారాశి వారికి శుక్రుడు అష్టమంలో సంచరిస్తున్నాడు. అష్టమంలో సంచరించే శుక్రుడు శుభఫలదాత. ఆరు, ఏడు, పది స్థానాల్లో తప్పితే మిగిలిన స్థానాల్లో శుభ ఫలితాలు కలిగేస్తాడు. అంతేకాకుండా తాను వీక్షించే భావాన్ని కూడా శుభత్వాన్ని కలిగజేస్తాడు. ఇక శుభ ఫలితాలు ఏంటంటే గతంలో ఉన్న విచారాలు, బాధలు అనేవి తొలగిపోతాయి. మహా సుఖాలు అనుభవిస్తారు. బంధువులను, మిత్రులను కలుసుకోవడం జరుగుతుంది. ప్రభుత్వ ప్రభుత్వ అధికారులను కలుసుకోవడం, వారి ద్వారా ప్రయోజనాన్ని పొందడం, మంచి ఆరోగ్యం అనేది చేకూరుతుంది. ధన లాభాలు కలుగుతాయి. వస్త్రాలు, ఆభరణాల ద్వారా లాభాలు పొందడం, సంసార సుఖాలు అనుభవించడం, కీర్తి గౌరవాదులు పెరగడం, వస్త్ర వ్యాపారాదులు, ఆభరణాలు ఈ వ్యాపారం చేసే వారికి లాభసాటిగా ఉంటుంది. Bangle stores, jewellery jewel jewellery business, స్త్రీలకు సంబంధించిన వస్తువుల తయారీదారులకు చాలా లాభసాటిగా ఉంటుంది. దాని తర్వాత శని యొక్క ఫలితాలు. కన్యారాశి వారికి శని సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఏడవ ఇంట సంచరించే శని పాప ఫలితాలను కలగజేస్తాడు. అవేంటంటే రోగాల బారిన పడడము, దేశాంతర ప్రయాణాలు చేస్తారు, మనసు చికాకుగా ఉండడము, డబ్బులు ఖర్చు కావడం మరియు అనారోగ్యం, అలసట, కలత్రానికి అనారోగ్యం కలగడము, వృధాగా ప్రయాణాలు చేయడము, భార్యతో గొడవలు, భార్యకు అనారోగ్యం, వృధాగా ప్రయాణాలు చేయడం, వివాహాది శుభకార్యాలకు ఆటంకాలు ఏర్పడము, ఇతరుల యొక్క సహాయం లభించకపోవడము, తోటి ఉద్యోగులతో ఇబ్బందులు కలగడం వంటివి జరుగుతూ ఉంటాయి. దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు. కన్యారాశి వారికి రాహు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది శుభ ఆరవ స్థానంలో సంచరించే రాహు శుభ ఫలితాలను కలిగేస్తాడు. అయితే పాపగ్రహాలను కుజ, శని, రాహు, కేతు, రవి గ్రహాలు ఆరవ ఇంట సంచరించే సమయంలో శుభ ఫలితాలు అనేవి కలిగేస్తారు. ఆరవ ఇంట రాహు సంచారం వల్ల బుద్ధిబలం అనేది పెరుగుతుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. గో భూలాభము, వాహన లాభం అనేది ఉంటుంది. కష్టించి కొన్ని పనులు పూర్తి చేస్తారు. రోగాలు అనేవి తగ్గిపోతాయి. దాని తర్వాత కేతు యొక్క ఫలితాలు.
కన్యారాశి వారి కేతు వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. పన్నెండవ ఇంట సంచరించే కేతు వలన దారిద్రము, ధననాశనము, నేత్రబాధలు కలుగుతాయి. శత్రుభయం అనేది కలుగుతుంది. చేసే పనులకు ఆటంకాలు ఏర్పడతాయి. ఈ సందర్భంలో విషే విదేశీ ప్రయాణాలు మాత్రం లాభిస్తాయి. స్థానచలనము, దుర్వ్యయము, పుణ్యకార్యాలకే డబ్బులు ఖర్చు చేయడము, తీర్థయాత్రలకు వెళ్ళడము, ఔషధ సేవనానికై ధనాన్ని ఖర్చు చేయడము లాంటివి జరిగే అవకాశం అనేది ఉంది. జై శ్రీమన్నారాయణ.